మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే, మీకు ఏదైనా శ్రమ కలిగితే, అది వ్యాధైనా బాధ అయినా కన్నీరైనా ఏది జరిగినా విశ్వాసులుగా మనం చేయాల్సింది ఏంటట? ప్రార్థన చేయాలి. నేను ఎంతమంది చేస్తామంటే ప్రార్థన? మనం ప్రార్థన జీవితాలే లేవు ఈరోజు. విడ్డూరం ఏంటో చెప్పనా, మన ప్రార్థన మనకం చేసుకోవడమే బతకం కనుక ఆదివారం పాస్టర్ గారినే చేసామంటాం ఆ ప్రార్థన. చేసండి అయ్యగారు, చేసండి, తల దించుతాను అంటాం. ఒక మాట చెప్పను ఓపెన్గా, మీ ప్రార్థనలు మీరే చేసుకోవాలి. ఎవరి వ్యక్తిగత బాధలు వారే అడగాలి. విజ్ఞాపన వేరు, ఆ ప్రార్థన వేరు. నీ కొరకు నేను చేసేది విజ్ఞాపన, నీ కొరకు నువ్వు చేసుకునేది ప్రార్థన. అంటే బేసిక్ సెన్స్ అది. బైబిల్ పట్టుకున్న మనం మినిమం మినిమం నాలెడ్జ్ ఇది. ప్రార్థన అంటే ఏంటో తెలియాలి, దేవునితో ఏ విషయాల్ని మాట్లాడాలో తెలియాలి. నాకేదన్నా క్రైసిస్ వస్తే, శ్రమ వస్తే, ఇబ్బంది కలిగితే నేను దేవుని దగ్గరికి ఎమర్జెన్సీగా ఎలా వెళ్ళాలో నాకు తెలియాలి. మానవ జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైంలో నీ యాటిట్యూడ్ ఏంటి? ఎవరిని అడుగుతున్నావు నువ్వు పోయి? స్నేహితుల్ని, బామర్దుల్ని, బావల్ని, వారిని, వీరిని, బంధువుల్ని, వాళ్ళ సలహాలు తీసుకుంటున్నావా? పోయి దేవుని దగ్గరికి రా, ఆయన దగ్గర మోకాళ్ళై, దేవా నీవిచ్చిన జీవితంలో నాకు ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, నన్ను ఏం చేయమంటావు అని దేవుడు ఆన్సర్.